Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. పదేళ్ల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైంది. ఆ తర్వాత పార్టీకి చెందిన పలువురు సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. మరికొందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీతో టచ్లో ఉన్నట్లు వార్తలు వచ్చాయి. ఇరవైకి పైగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరనున్నట్లు ఆ పార్టీ నేతలు పలు సందర్భాల్లో కామెంట్స్ చేశారు. తాజాగా రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కీలక కామెంట్స్ చేశారు. ఇరవై ఐదు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు చెప్పారు. అందుకు డేట్ కూడా ఫిక్స్ అయిందన్నారు. పార్లమెంటు ఎన్నికలు ముగిసిన తర్వాత బీఆర్ఎస్ దుకాణం ఖాళీ అవుతుందన్నారు. జూన్ నాలుగున పార్లమెంటు ఎన్నికల ఫలితాలు వెల్లడి కానుండగా జూన్ ఐదున ఇరవై ఐదు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హస్తం గూటికి చేరనున్నట్లు కోమటిరెడ్డి సంచలన కామెంట్స్ చేశారు. బీఆర్ఎస్ నుంచి ప్రస్తుతం ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్న ఆరుగురు నామినేషన్ కంటే ముందు తనను సంప్రదించారని మరో బాంబు పేల్చారు. కాంగ్రెస్లో ఏక్నాథ్ షిందేలు ఎవరూ లేరని, మరో పదేళ్ల పాటు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా కొనసాగుతారని చెప్పారు. త్వరలో నియోజకవర్గాల డిలిమిటేషన్ ఉంటుందని, తెలంగాణ అసెంబ్లీ సీట్ల సంఖ్య నూట యాభై నాలుగుకు పెరుగుతుందని చెప్పారు. డిలిమిటేషన్ తర్వాత నూట యాభై నాలుగు సీట్లలో కాంగ్రెస్ పార్టీ నూట ఇరవై ఐదు సీట్లు గెలుచుకుంటుందని జోస్యం చెప్పారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అరెస్టు కావడంపైన కోమటిరెడ్డి స్పందించారు. ఆమె తెలంగాణ పరువు తీస్తున్నారని ఫైర్ అయ్యారు. త్వరలోనే బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతుందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు పార్టీ మారేందుకు సిద్ధమయ్యారని, జూన్ ఐదున వారు హస్తం గూటికి చేరనున్నట్లు వెల్లడించారు.